నమస్కారం
నమస్తే అండి.
Vishwa Money Babu గారు.
చెప్పండి.
మనీకి సంబంధించి మీరు మనీ బాబే కాబట్టి ఎలాగా, సో లక్ష్మీదేవి మన దగ్గరికి వచ్చేటప్పుడు ఏవైనా సంకేతాలు కనిపిస్తాయా?
మణిబాబే కదా, చెప్పండి. ఎస్, బ్రహ్మ
ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి? మనకు ఎలా తెలుస్తుంది చెప్పండి.
ఖచ్చితంగా మంచి క్వశ్చన్ అండి ఇది. అందరికీ ఇప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు ఫోన్లో నాతో. మంచిగా మీరు అడిగేశారు కాబట్టి చెప్పేస్తాను. ఆల్రెడీ చెప్పాము, కానీ కొంతమందికి ఇంకా తెలియడం లేదు, ఆ వీడియోలో వాళ్ళు కనిపించడం లేదనమాట. అంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుంటూ ప్రయత్నిస్తూ ఉంటారు డైలీ. అంటే విశ్వ నియమాలు కొన్ని ఉంటాయి, ఈ దాన ధర్మాలు చేయడం కానీ, మనం దేనికోసం దీంట్లోకి వచ్చామంటే మనం కూడా మనల్ని రిచ్ చేసి ఇతరులను ప పది మందిని కాపాడడానికి మనల్ని తయారు చేసేది ఈ ఆ విశ్వశక్తి, ఇంకేం కాదు. దీంట్లో మనల్ని రిచ్ చేస్తుంది, పది మందికి హెల్ప్ చేయడానికి మన మైండ్ సెట్ ఉన్న వాళ్ళని మాత్రం తీసుకొని వాళ్ళకి ఇలా చేస్తుంది. వాళ్ళ పనులు మనం దీనిలో మనం పాజిటివ్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే, మనం ఈ విశ్వ నియమాలన్నీ పాటించుకుంటూ పోయినప్పుడు మనకి అకస్మాత్తుగా ఏదైనా ఒక రూపాయి దొరకడం, పది రూపాయలు దొరకడం ఇలా తెలుస్తూ ఉంటుంది. కావాలంటే చూపిస్తుంది, ఖచ్చితంగా దొరుకుతుందండి.
money దొరుకుతాయా? ఓకే ఓకే, ఇది ఇదొక సంకేతం అంటారు.
మీరు నమ్మండి నమ్మకపోండి. ఎస్, నా వీడియో చూసి కరెక్ట్గా వన్ వీక్ ఫాలో అయిందంట, నలభై వేల రూపాయలు దొరికిన క్యాండిడేట్ కూడా ఉన్నారు, యాభై వేలు దొరికిన క్యాండిడేట్ ఉన్నారు, ఎనభై వేలు దొరికిన క్యాండిడేట్ ఉన్నారు.
ఓకే, ఎలా ఎలా దొరుకుతుంది?
మాకు మాత్రమే తెలుసు, అది వాళ్ళకి విశ్వం ఇచ్చింది అది అంతవరకే.
ఓకే, రైట్.
అంటే వన్ వీక్లోనే దొరికిన వాళ్ళు, అంటే ఆ బలం ఎలాగైనా అనేది పట్టుకుంటారు, ఆ డ్రీమ్ చేస్తారు. అంటే డబ్బు దొరకడం, మళ్ళీ ఆ ఎనిమిదిలు ఉంటాయి, డబ్బులు ఒక ఎనిమిది, రెండు ఎనిమిదిలు, త్రిబుల్ ఎయిట్ అలాంటి ఎనిమిది సంకేతాలు కనిపిస్తుంటాయి ఎక్కడ చూసినా. వెహికల్ మీద కానీ ఎంతోమంది పోతుంటారు, వాళ్ళ కంట్లకు కూడా కనిపించదు, కానీ నీకు కనిపిస్తుంది, నీ దగ్గర డబ్బు రాబోతుంది అని అర్థం అర్థం అనమాట.
ఓకే.
పదే పదే కనిపిస్తుంటుంది. అంటే ఎనిమిదిలు కనిపించడం, ఇలా పదే పదే కనిపించడం, ఇలా ఒక రెండు ఎనిమిదిలు కనిపించడం, మూడు ఎనిమిదిలు, డబుల్ ఎయిట్ డబుల్ ఎయిట్ కనిపించడం, ఇలా కనిపిస్తుంటుంది. పోతే మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కానీ, మీ ఇంట్లో బంధువులు కానీ, మీ ఇంటికి వచ్చినప్పుడు కానీ, లేక నీ భర్త కానీ, నీ పిల్లలు కానీ డబ్బును గురించి మాట్లాడడం నీ మైండ్కి వెంటనే అవి తెలియజేయడం.
ఓకే.
మీరు వంటగదిలో ఉంటారు, కానీ వీళ్ళు డబ్బు గురించి టాపిక్ ఉంటుంది, మీ మైండ్కి మాత్రం వస్తూ ఉంటుంది. అంటే దీనికి అంటే డబ్బు వాళ్ళు ఇలా డబ్బు డబ్బు అనేసి డబ్బుని గురించి ఏదో చెప్పుకుంటూ ఉండడం, వాళ్ళు దీనికి దీనికి సంబంధంలే, కానీ వాళ్ళు రోడ్లో రిలీజ్ అయి ఉంటుంది, అది నీకు మైండ్కి వస్తూ ఉంటుంది. మనం మీరు వంటగదిలో ఉంటారు, ఓ మీ చెవుకు వస్తూ ఉంటుంది. అంటే సంకేతనాలు తెలియజేస్తున్నారు అంతే డబ్బు రావడానికి. అప్పుడు మీరు కరెక్ట్గానే ఆలోచిస్తే, ఓహో మనకేంది ప్రతిదీ డబ్బు రూపంలోనే ఉందే, ప్రతిదీ డబ్బు రూపంలోనే ఉంది.
అవును,
మళ్ళీ పక్కంటి వాళ్ళు నువ్వు గమ్మున ఉన్నా కానీ, ఇంట్లో టీవీ చూస్తున్నా కానీ వాళ్ళు మాట్లాడుతుంటారు, రేపు కారు కొనాలరా, డబ్బు ఎంత పెట్టుకొనాలరా, ఈ కారు కొనాలరా, లేక ఇక్కడికి వెళ్ళాలరా, ఎంత డబ్బులు రావాలరా.
అంటే డబ్బుకి సంబంధించిన వర్డ్స్ కూడా మనకు వినపడుతూ ఉంటాయి.
ఖచ్చితంగా వినపడుతుంటుందండి, వినపడుతుంటుంది.
ఓకే.
పోతే బటర్ఫ్లైలు ఉన్నాయి కదా, బటర్ఫ్లైస్ అవి పదే పదే కనిపించడం, మన మీదను కూడా వాలిపోతూ ఉంటాయి.
సీతాకోక చిలుకలు.
సీతకోక చిలుకలు, సీత అంటే బటర్ఫ్లై అంటే ఇంగ్లీష్లో మళ్ళీ తెలుగు వాళ్ళకి తెలియదు కదా, కొంతమంది తెలియదు, సార్ ఏంది అంటారు. సీతకోక చిలుకలు అనమాట కనిపించడం, మన ఇంట్లో వచ్చి వచ్చి పోవడం, వచ్చి కూడా పోతాయి.
ఓకే.
నైట్ సందాలు వచ్చేస్తుంటుంది, ఎప్పుడో అక్కడ ఒకటి కూర్చొని ఉంటుంది, పొమ్మన పోదు, మళ్ళీ పొద్దున పోయి చూస్తే కనపడదు డోర్ తీసిన తర్వాత. ఇలా పోవడం పదే పదే సంకేతనాలు. అంటే దీనికంత ఏంది, నువ్వు కరెక్ట్గా అనాలిసిస్, ఓ నేను పాజిటివ్గా ఉన్నాను, డబ్బు నా దగ్గరికి రాబోతుంది, వచ్చేస్తున్నది దగ్గరలో, నేను తీసుకోబోతున్నాను.
డబ్బొస్తోంది. ఓకే.
నేను ఒక చిరునవ్వు, ఒక చిరునవ్వుతో నీ మైండ్ కన్నా పాజిటివ్గా ఆలోచిస్తే నువ్వు ఏది అనుకున్నావు అది అక్కడ జరగబోయేది.
రైట్.
పదే పదే ఒక్క రోజులో కాదు ఇది. ఒకసారి కనిపించింది సార్, నాకు రెండు ఎనిమిది కనిపించింది సార్ అనేసి, ఎన్నిసార్లు కనిపించిందమ్మా, నిన్న కనిపించింది సార్, మళ్ళీ కనిపించిందమ్మా, లేదు సార్, ఇట్లా కాదు, పదే పదే కనిపిస్తుంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా బోర్డు మీద రాసి పెట్టడము, ఒక గోడ మీద రాయడము, వెహికల్ పోతూ ఉండడము, ఇలా కనిపించడం, బటర్ఫ్లై మాటలు వినపడటం, పదే పదే కనిపించాలి. అంటే రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ అవుతుంది, రోజు రోజు పెరుగుతుంది.
ఓకే.
అప్పుడు నీకు బలంగా ఉంది, నీ దగ్గరికి రాబడని రావడానికి సిద్ధపడిపోయింది అనేసి.
ఓకే.
అందుకే చూడండి, నేను ఈ ఈ వీడియో చాలా ముఖ్యమైనది. అప్పుడు ఆ డబ్బు సంతోషంగా మీ దగ్గరకు రావడానికి సిద్ధపడిపోతుంది.
ఓకే.
నువ్వు బలంగా ఇక్కడ ఉంది వస్తుంది, రెడీ అయిపోయింది, నీ మైండ్కి ట్రైనింగ్ అయిపోయింది, ప్రతిదీ డబ్బు రూపంలోనే జరిగిపోయింది, ప్రతి మాట డబ్బు రూపంలోనే.
రైట్.
నీ బంధువులు ఒక ఫోన్ చేసినా కానీ, ఇప్పుడు నీ ఫ్రెండ్స్ అనుకో, ఎగ్జాంపుల్కి ఒక ఫోన్ వచ్చింది నీ దగ్గరికి, నీ ఫ్రెండే చేసింది, మాట్లాడినప్పుడు ఆమె నోట్ల నుంచి కూడా డబ్బు డబ్బు రూపమే. ఏ నా దగ్గర ఇంత డబ్బు ఉంది, నేను ఇది కొనాలనుకుంటున్నానే, ఏందిరా ఇది నాయనా, ఇంట్లో వాళ్ళు డబ్బు చెప్తున్నారు.
డబ్బు ఒక్కటేనా అండి, లేదా ఈ బంగారం వజ్రాలు ఇలాంటివి కూడా మాట్లాడుకుంటారు?
ఏదైనా కలలో మళ్ళీ పడుకొని నిద్రపోతే కళ్ళలో కట్టలు కట్టలుగా డబ్బులు కనిపించడం, ఆ డబ్బులు నీ చేతుల నుంచి ఎత్తి ఇవ్వడమో లేక నువ్వు పొందుకోవడమో ఇలాంటివి కనిపిస్తూ ఉంటుంది.
ఓ
వినడము కానీ, మైండ్లో కనిపించడం కానీ, చూడడం కానీ, కంట్లో నువ్వు పోతా ఉంటే కూడా ఎవరిన డబ్బులు ఎక్కేస్తూ ఉండడము, ఇలాంటి పదే పదే కనిపిస్తుంటుందండి.
ఓకే.
ఎందుకు ఎంతమంది ఉంటే నీకు మాత్రం ఎందుకు కనిపించాలి, నీ దగ్గరికి రాబోతున్నానే నేనని తెలియజేస్తుంది సంకేతనాలు.
సంకేతాలు.
అప్పుడు డబ్బు నీ దగ్గరికి సంతోషంగా ఆనందంగా వచ్చేదానికి అన్ని విధాలుగా అవకాశాలు ఏర్పడుతుంది. అది బలంగా పట్టుకో, ఇంకా ఇంకా బలంగా ఊహించు.
రైట్.
అందుకే ఆ విజువలైజేషన్ అనేది ఒకటి ఉంది, డ్రీమ్. డబ్బు కనబడాలి, కళ్ళు అట్ట మూసినా కానీ డబ్బు కట్టలు కనబడాలండి, అట్ట మూస్తే కూడా కట్టలు కనబడాలి.
ఓకే.
అలా కనబడాలంటే నువ్వేం చేయాలి? పదే పదే డబ్బును గురించి అఫర్మేషన్ చేయాలి, డబ్బును గురించి ఆలోచించాలి, డబ్బులను చూస్తూ ఉండాలి అప్పుడప్పుడు. యూట్యూబ్లోకి వెళ్తే కట్టలు చూడొచ్చు, కోట్లు కోట్లుగా చూడొచ్చు మనం, వాటిని చూడాలి.
రైట్.
పదే పదే చూసినప్పుడు ఏమవుతుంది, ఆ డబ్బు ఆలోచనే పెరుగుతుంది.
ఓకే.
ఆ డబ్బు ఆలోచన పెరిగినప్పుడు నీకు డబ్బు రూపంలో అన్ని అవకాశాలు మీ ముందరకు రావడానికి సరిపోతుంది. ఓకేనా?
ఓకే.
ఇలాంటి సంకేతనాలు కల్పిస్తుంది.
ఓకే. ఇలాంటి సంకేతాలు కనిపించినప్పుడు అఫర్మేషన్ చెప్పండి.
ఓకే, ఎస్, నేను అదృష్టవంతుడిని. ఎస్, నా దగ్గరకు డబ్బులు చాలా సులభంగా, చాలా సంతోషంగా, చాలా ఆనందంగా వచ్చినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you నువ్వు, thank you money.
Okay.